హక్కుల కోసం పోరాటం చేశారు.
ఏమి బుడమేరు వెళ్ళేది ఇదేనా, కొల్లేరుకి వెళ్ళేది? లెవెల్స్ పెరిగిందా?
తగ్గింది.
నిన్నటికి తగ్గిందండి.
నిన్న మళ్ళీ పెరుగుతుందని అడవుడు
తగ్గింది.
ఊరు మొత్తానికి ఊరు వరకు పర్వాలేదు.
బుడమేరు పైన తెలంగాణ పడినటువంటి వర్షం మొత్తం కూడా కట్టలేరు, తమ్మిలేరు, బుడమేరు అన్నీ కూడా ఒక్కసారిగా మరి ఇటు మన విజయవాడ వైపు రావడం, టోటల్ అదంతా కూడా విజయవాడని ముంచెత్తడం, తర్వాత గన్నవరం మండలంలో కానీ అట్లాగే బాపులపాడు మండలం కానీ మొత్తం కూడా నీటిమయం అయిపోయింది.
నా మొహాల మీద కింద కింద తెలుసండి.
ఈ సందర్భంగా గత 4 రోజుల నుంచి కూడా మేము అక్కడే విజయవాడలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడే ఉండి అన్ని కూడా సహాయ చర్యలు, ఒక పక్క బుడమేరు మీద పడినటువంటి బ్రీచెస్ ఏదైతే ఉన్నాయో గంటలన్నీ కూడా పూడ్చే కార్యక్రమాన్ని నిన్న స్వయంగా లోకేష్ గారు వెళ్ళి పర్యవేక్షణ చేసి అందరూ కూడా బతాయించి, మరి నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు అక్కడే ఉండి ఇప్పటికీ రెండో బ్రీచ్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా మూడో బ్రీచ్ ఉంది, అది కొద్దిగా పెద్దది ఉంది, అది కూడా బహుశా రేపటికల్లా అది కూడా పూర్తి అయిపోతే ఇంకా మనకి అంత ఇబ్బంది ఉండదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు సహాయ చర్యలు అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్ కానీ, అలాగే మిల్క్ కానీ, అలాగే మెడిసిన్స్ కానీ అందరూ కూడా స్వయంగా ఉండి చూస్తున్నారు. ఈరోజు మేము గౌరవ శాసనసభ్యులు వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇటు గన్నవరం మండలం, బాపులపాడు మండలం చూస్తూ ఉన్నాం. నిజంగా చాలా దాదాపు 10 అడుగుల పైనే వాటర్ ఇక్కడ ఫ్లో అయినట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. ఇంకా గ్రామాల్లో నీళ్లు ఉన్నాయి. మరి చాలా ఇంత గతంలో ఎప్పుడు కూడా 40 సంవత్సరాల క్రితం కూడా ఎప్పుడు చూడలేదని చెప్తాను. ఎందుకంటే కృష్ణానదికి వచ్చినటువంటి ఫ్లడ్ ఉంది 120 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా రానంత ఫ్లడ్ వచ్చింది. 11 లక్షల దాదాపు 50,000 దగ్గర దగ్గర ఫ్లడ్ వచ్చింది మనకి శ్రీశైలం నుంచి వాటర్ రావడం. ఇవన్నీ కూడా ఒక్కసారిగా వర్షం దాదాపు 27 సెంటీమీటర్ల వర్షం, ఇవన్నీ కూడా మరి మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. అయినా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి చొరవతో కేంద్ర మంత్రి గారితో మాట్లాడి హెలికాప్టర్స్ కానీ 6 హెలికాప్టర్స్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్, అదేవిధంగా బోట్లు, ఫిషర్మెన్ బోట్స్ దాదాపు 150 బోట్లు ఇవన్నీ కూడా తీసుకుని చేస్తున్నారు. ఇది కాకుండా విజయవాడలో నిన్నటి నుంచి అన్ని రీస్టోర్ చేసుకుంటూ వస్తాను. కరెంట్ కూడా దాదాపు ఒక 70 to 80% water power supply ఇవ్వడం జరిగింది. వాటర్ సప్లై కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇంకా కొన్ని సబ్ స్టేషన్స్ నీళ్ళలోనే ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్స్ నీళ్ళలో ఉన్నాయి, అవన్నీ కూడా ఇమ్మీడియట్గా రీస్టోర్ చేస్తున్నారు. ఇది కాకుండా ఫైర్ ఇంజిన్ దాదాపు 100 ఫైర్ ఇంజిన్లు వచ్చి టోటల్ ఇళ్లలో ఉన్నటువంటి ఏదైతే బురదంతా కూడా వాష్ చేస్తా ఉన్నారు. టోటల్ రోడ్స్ కానీ అన్ని కూడా ఫైర్ ఇంజిన్స్ చేస్తున్నారు. వాటర్ ట్యాంకర్స్ ఒక 150 వాటర్ ట్యాంకర్స్ కూడా నీళ్లు సప్లై చేయడం జరుగుతుంది. మరి ఇంకా నెక్స్ట్ పంటలు పెద్ద ఎత్తున నష్టపోయారు. మరి దానికి కూడా ఇప్పుడు కేంద్ర మంత్రి గారు కూడా వస్తూ ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రులు కూడా వస్తూ ఉన్నారు. వారు కూడా మధ్యాహ్నం అంతా కూడా పర్యటన చేసుకుని, అట్లాగే హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు కూడా ఒక టీంను పంపిస్తా ఉన్నారు. వారు కూడా ఈ ఫ్లడ్ అలాగే బ్యారేజ్ యొక్క స్ట్రెంగ్త్ అవన్నీ కూడా పరిశీలన చేయడానికి వారు కూడా వచ్చి వారు కూడా సూచనలు సలహాలు కూడా వారు కూడా వస్తున్నారు. ఈ విపత్తి ఎప్పుడు చూడనటువంటి విపత్తి వచ్చింది. కానీ ప్రతిపక్ష నాయకుడు కాదు, ఎమ్మెల్యే, మన పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసలు మానవత్వం ఉంది, అసలు మనిషేనా అతను? ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలబడి ధైర్యం చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే రాజకీయం చేస్తున్నాడు, చెత్త రాజకీయం, మానవత్వం విలువ లేనటువంటి వ్యక్తి. మొన్న వచ్చాడు, పై పైన తిరిగి వెళ్ళిపోయాడు. మళ్ళీ నిన్న లండన్కి వెళ్తూ Hyderabad to London via Vijayawada వచ్చి సింగ్ నగర్లో అలాగే అక్కడ ఆర్ఆర్పేటలో రాజకీయం మాటలు ఎందుకు ఇంత నీచంగా ప్రజలు తిరగబడుతున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలు వెళ్తా ఉంటే, వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు వెళ్తా ఉంటే ప్రజలు తరిమి తరిమి కొడతా ఉన్నారు. ఇంకా సిగ్గు రాకుండా గేట్లు ఎత్తేసారు. బుడమేరకే అది వాగా లేకపోతే బుడమేరు అనేది ఒక నదా కూడా తెలియనటువంటి వ్యక్తిని మనం ఈ గతంలో ఇక్కడ ముఖ్యమంత్రి చేసాం, సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇవాళ బుడమేరు ఎన్ని వచ్చింది, ఎన్ని క్యూసెక్లు వచ్చింది? 30,000 క్యూసెక్లు వచ్చింది వాడికి. 11.5 లక్షల క్యూసెక్లు మనకి కృష్ణానది నుంచి వచ్చింది. ఇది మానవ తప్పిదా? మానవ సృష్టి వల్ల అవుతుందా? 27 సెంటీమీటర్ల వర్షం కురిపించిన మానవుల సాధ్యం?
ఊరికే ప్రజల్లో ఏదో మాట్లాడాలా, ఏదో చేయాలని చెప్పి వచ్చి ఒక పైసా కూడా మీరు ఎవరికైనా ఒక ముద్ద భోజనం పెట్టారా? మీరు కానీ మీ నాయకులు కానీ ఎవరికైనా ఒక ముద్ద పెట్టారా? మళ్ళీ మాట్లాడుతూ ఉంటే తరిమి తరిమి కొడతాం, ఇంకా దాంట్లో సమస్య లేదు. మేము చాలా సహనం ఓర్పుతో ప్రజలకి ఇబ్బంది కలిగించకూడదని చెప్పి మేము చాలా ఓర్పుతో ఉన్నాం. ఇట్లాంటి చీప్ రాజకీయాలు చేసే వ్యక్తులు ఎవరు వచ్చినా సరే ప్రజలే తరిమి తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తాం.
గడిచిన 4 రోజులుగా ఈ వరద ఎఫెక్ట్ గురై విజయవాడలోని సింగ్ నగర్, అలాగే Jakkampudi YSR colony, Jakkampudi Swathi centre, Sitara centre ఇవన్నీ వరద ముంపుకి దారుణంగా గురైన పరిస్థితి. ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్నాం. ఫస్ట్ రోజు నేను గన్నవరంలో తిరిగా. ఆ రోజు కూడా వర్షాలు పడి వరద రాకముందు రోజు కూడా గన్నవరం అంతా తిరిగాం. కానీ ముస్తాబాద్ ఇవన్నీ తర్వాత రోజు ఉదయం 5 గంటలకు స్టార్ట్ అయిన ఫ్లడ్ అంబాపురం నుంచి ఎత్తింది. ఫస్ట్ 9 గంటలకల్లా 6 అడుగులు, 12 1 గంటకల్లా 14-15 అడుగులు కూడా ప్రవాహం ఉన్న పరిస్థితి. అక్కడ ట్రాక్టర్లు జేసీబీలతో ఆ గ్రామ సర్పంచ్ నేనే, తెలుగు యువతలు మేమే తీసుకొచ్చాం జనాన్ని బయటికి. అప్పుడు బోట్లు అవైలబుల్ లేని పరిస్థితి. తర్వాత ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన తర్వాత బోట్లు పంజాబ్ నుంచి ఎయిర్ లిఫ్ట్ చేసిన తర్వాత జాబ్ ఈజీ అయింది ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన తర్వాత. గన్నవరం నియోజకవర్గంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినా జక్కుల నెక్కలం, ముస్తాబాదు, సావర్గూడెం, అలాగే ఓగిరాల, అలాగే ఆరుగొలను ఈ 5 గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి. నేను 4 రోజుల నుంచి కలెక్టర్ ఆఫీస్లో ఉండి విజయవాడ ముంపు ప్రాంతాల ప్రజల ఆహార అవసరాలని మానిటర్ చేస్తూ ఉండటం వల్ల గన్నవరం నియోజకవర్గం రాకపోయినా మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు వారు అందరూ చాలా గొప్పగా పనిచేస్తారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మంత్రి గారు కూడా విజిట్ వచ్చేందుకు కోటిరామ్ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామానికి చెందిన బీజేపీ నాయకులు చిక్కుపాటి కుమారస్వామి గారు ఇక్కడ భోజన ఏర్పాట్లు చేస్తారు ఆ గ్రామంలో. అలాగే ముస్తాబాద్లో తెలుగు యువతలు, అలాగే కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు అట్లా నేను గన్నవరం నియోజకవర్గం నేనే పంపించాను ఫస్ట్. తర్వాత ఇప్పుడు స్వచ్ఛందంగా మనం గవర్నమెంట్ నుంచి ఏం తీసుకోవట్లా. ఫస్ట్ రోజు వర్షాలు పడినప్పుడు వరదకు ముందు మాత్రం ఇద్దరు ఎంఆర్ఓలు అని చెప్పి సాలిపేట కానీ, చెంచూరు కాలనీ కానీ, బాపులపాడులో ఆ కాలనీలో కానీ ఎంఆర్ఓని అడిగాం. ఎంఆర్ఓ గారు, నాగభూషణ్ గారు కానీ, ఇక్కడ సభ్య గారు కానీ అక్కడ ఏర్పాట్లు చేశారు. వరద వచ్చిన దగ్గర నుంచి గన్నవరం ప్రజలకి సేవ చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, బీజేపీ నాయకులకి, అలాగే జనసేన నాయకులకి, కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.